నమస్కారం. మన సనాతన ధర్మంలో వెలుగును, జ్ఞానాన్ని, సానుకూల శక్తిని అందించే నిత్య దీపారాధనకు ఉన్న ప్రాధాన్యత గురించి ఈరోజు మాట్లాడుకుందాం. దీపం వెలిగించడం కేవలం ఒక సాంప్రదాయంగానో ఆచారంగానో భావించకుండా దాన్ని భగవంతుడితో మన అనుబంధాన్ని పెంచే ఒక శక్తివంతమైన సాధనంగా చూడాలి. ప్రతిరోజు దీపం వెలిగించడం వలన భౌతికపరమైన, ఆరోగ్యపరమైన లాభాలతో పాటు అత్యంత ముఖ్యమైన భక్తిపరమైన లాభాలు ఏవి? ఈ అద్భుతమైన ఆచారం మన ఆధ్యాత్మిక జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో వివరంగా తెలుసుకుందాం. నిత్య దీపారాధన ద్వారా మనం ముందుగా పొందే గొప్ప లాభం దైవ సాన్నిధ్యం. దీపం యొక్క అగ్ని సాక్షాత్తు అగ్నిదేవుడి స్వరూపం. కాబట్టి దీపం వెలిగించడం ద్వారా భక్తులు ఆ దేవతా శక్తులను తమ ఇంటికి ఆహ్వానిస్తారు. క్రమం తప్పకుండా దీపం వెలిగించే ఇల్లు ఒక చిన్న దేవాలయం వలె పవిత్రంగా మారుతుంది. ఈ పవిత్రత వల్ల ఇంటి వాతావరణం శుద్ధి అవుతుంది మరియు లక్ష్మీదేవితో సహా సకల దేవతల ఆశీస్సులు నిరంతరం ఇంటిపై ఉంటాయి. అలాగే ప్రతిరోజు దీపారాధనతో రోజును ప్రారంభించడం వలన ప్రతి కార్యాన్ని భగవత్ స్మరణతో మొదలుపెట్టే అలవాటు ఏర్పడి ఆ పనిలో విజయం చేకూరుతుంది. దీపారాధన అనేది మనసును నియంత్రించుకోవడానికి ఉపయోగపడే ఒక భక్ గొప్ప భక్తి సాధన. దీపం వెలిగించిన తరువాత దాని నిశ్చలమైన జ్వాలను కొంతసేపు ఏకాగ్రతతో చూడడం వలన మనసులో ఉన్న ఆందోళనలు, ఒత్తిడి తగ్గి ప్రశాంతత లభిస్తుంది. ఈ ఏకాగ్రతే మనల్ని క్రమంగా ధ్యాన స్థితి వైపు నడిపిస్తుంది. దీపం వెలిగించే సమయంలో మన మనస్సు భగవంతుడిపై లగ్నమవుతుంది. దీపం ఎలాగైతే చీకటిని తొలగిస్తుందో అలాగే ఇది మన మనసులోని అజ్ఞానం అనే చీకటిని తొలగించి ఆత్మజ్ఞానాన్ని, సత్యాన్ని, వివేకాన్ని ప్రసాదిస్తుంది. భక్తి మార్గంలో స్థిరంగా, స్పష్టంగా ముందుకు సాగడానికి ఈ జ్ఞానం చాలా అవసరం. నిత్య దీపారాధన అనేది భగవంతుడి పట్ల మనకున్న కృతజ్ఞతాభావాన్ని తెలియజేసే ఒక నివేదన. ఈ నిరంతర భక్తి కారణంగా భక్తుడిపై భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. దీని ఫలితంగా పూర్వజన్మ కర్మలు ప్రభావం క్రమంగా తగ్గిపోతుందని, కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. ముఖ్యంగా లక్ష్మీదేవి ఈ దీపంలో కొలువై ఉంటుందని విశ్వసించడం వల్ల దీపారాధన నిత్యం ధనం, ఆరోగ్యం, ఆయుష్ వంటి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ నిత్య నిబంధన వల్ల భక్తి మార్గంలో క్రమశిక్షణ, నిలకడ ఏర్పడతాయి. ఇది కేవలం యాంత్రికంగా కాకుండా పూర్తి భక్తితో చేసినప్పుడే ఈ అద్భుతమైన ఫలితాలను పొందగలం. నిత్య దీపారాధన అనేది కేవలం వెలుగునివ్వడం మాత్రమే కాదు, మన భక్తి అనే దీపాన్ని నిరంతరం ప్రజ్వలింపజేసే ఒక అద్భుతమైన అవకాశం. ఈ ఆచారం మనకు ఆధ్యాత్మికంగా స్థిరత్వం, మానసిక ప్రశాంతత, దైవ కటాక్షం మరియు అంతిమంగా మోక్ష సాధనకు అవసరమైన జ్ఞానాన్ని అందిస్తుంది. ఈ రోజు నుంచి నిత్య దీపారాధనను పూర్తి భక్తి శ్రద్ధలతో పాటించండి. మీ జీవితంలో దివ్యమైన వెలుగును నింపుకోండి. ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి భక్తి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.